రైట్ పాయింట్ బాగుంది ఇక్కడ.
మాకంటే మీరే హైయెస్ట్. మా మెల్లగా.
మీది మాది ఏం లేదు, అంతా మందే.
మా ఇటు వచ్చేయండి, మన సర్కిల్
టీబీ అంతా, టీబీ అంతా, టీబీ అంతా, టీబీకి మందులు, టీబీకి మందులు.
ఇది కవర్ చేయండి దగ్గర.
Start sir.
ఈరోజు జాతీయ క్షయ నివారణ దినోత్సవము, ప్రపంచ క్షయ నివారణ దినోత్సవము. రాబర్ట్ కాక్ అనే శాస్త్రవేత్త జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరము ఇదే రోజున మనము జాతీయ అంతర్జాతీయ క్షయ నివారణ దినోత్సవం చేసుకుంటుంటాము. ఈరోజు భారతదేశం పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే, ప్రపంచం మొత్తం మీద అత్యధిక టీబీ కేసులు ఉన్న దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశమే. మనకన్నా పూర్ కంట్రీస్ చాలా ఉన్నాయి కానీ ప్రపంచంలో, కానీ టీబీ మాత్రం మన దగ్గర చాలా ఎక్కువగా ఉంది. రోజు రోజుకి ఇంకా కేసులు ఎక్కువ పెరిగిపోతున్నాయి. రకరకాలుగా ఎండిఆర్ అని, ఎక్స్ట్రీమ్ ఎండిఆర్ అని చెప్పేసి.
టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది.
బ్యానర్ ముందు.